ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
పిల్లలు చిన్న పిన్ని పిల్లలు.
Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara, snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. మన తాటితూరు ఎస్సీ కాలనీ అండి ఇది. ఇక్కడ స్నేక్ వచ్చింది అన్నారు, చూద్దాం అది ఏ స్నేకో తెలీదు, చూద్దామండి. ఇదంతా మన ఎస్సీ కాలనీ ఏరియా ఇది, తాటితూరు. బాబు పట్టుకోండి, ఈ హ్యాండిల్ పట్టుకో. సేఫ్టీగా వాడడం మంచిది, లేకపోతే మొన్న అలాగే జరిపోతుని పట్టాను, దానికి విషం ఉండదు, అయినా కరిచింది నన్ను. అటువంటి కాట్లు ఎందుకు పెట్టుకోవడం? అది కరిచి నేను కాదమ్మా, అన్ని పాములు విషపాములు కాదు. తెచ్చాను కాదు బాబు. ఎక్కడ ఈ సెల్ఫ్ కింద ఉన్నదమ్మా? కొంచెం దూరంగా ఉన్నానమ్మా మీరు. ఏదైనా కర్ర ఉందా? కర్ర ఓ అమ్మ కొంచెం దూరంగా ఉండండి. అటుకాసి కన్నలే ఉన్నాయా? ఓ ఆ గోను బాబాయ్, ఇది నీటి కోడి అండి. ఇది ఇది నీటి కోడి, ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారు. ఈ పాముకి విషం ఉండదు.
అవి
అన్ని పాములు విషపాములు కావు, కానీ జనాలు కనిపించినట్టు కొట్టడానికి ట్రై చేస్తారు.
అంతే కదా.
చాలా పాపం అండి. చూడండి ఎలా కరుస్తుందో.
ఆ, అది కూడా ఎలా కరుస్తుంది చూసావా?
హ్యాండ్ గ్లోవ్స్ మీద కరుస్తుంది. ఇది విషపూరితమైనది కాదండి, విషం లేని పాము, కరిచినా ఏం కాదు, కానీ మనం కరిపించుకోలేం కదా అలాగని కానీ మనం కరిపించుకోలేం కదా అలాగని ఏదో తిన్నట్టుంది ఇది,
భయం కదా, భయం కదా.
ఇందాక పాలు పెట్టామండి.
కప్పని కప్పని తిన్నట్లుంది. సరేనండి, దీన్ని పట్టాం కదా, సురక్షితమైన ప్రాంతంలో వదిలివేద్దాం.
అలాగే అలాగే.
ఒకసారి అలాగే ఒక ఫోటో కూడా లాగు బాబు.
ఓకే, నువ్వు తీస్తూనే ఉండు బాబు.
Thanks sir.
ఓకే అమ్మా, మీరు ఎలా చూసారు ఈ పాముని
ఆ ఉదయాన్నే ఇదో పాప చూసింది, పెద్ద పాప, చిన్న పాప.
ఆ అమ్మాయి పడుకొని లేచిన వెంటనే అలా
బాబు? వీడియో తీయా ఇటమ్మా?
ఉదయాన్నే పడుకొని లేచిన వెంటనే మా పిన్ని కూతురు చెప్పిందండి, అక్క పాము వెళ్ళిపోయింది లోపలికి అనేసి.
ఆహాహా,
అప్పుడు ఉండు సార్ని పిలుద్దాం అనేసి మీకు కాల్ చేశాను.
ఓ thank you అమ్మా.
మెల్లవేసింది కదా,
ఎలాగో రక్షించారమ్మా, చంప
మాకు అవై మాకు అవైలబుల్ ఉన్నారు కాబట్టి చాలా thank you sir.
చంపకుండా బాగా రక్షించారమ్మా. నాకు కాల్ చేశారు. నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా నేను వస్తాను. ఓకేనమ్మా, కాల్ చేయండి. జీవులు మాత్రం చంపకండి.
ఎలా పరిస్థితి
ఓకే, దా
నన్ను పట్టి వెళ్తాను.
వదిలి బాబు, వదిలే. ఓకే, దీన్ని సురక్షితమైన ప్రాంతాలు వదిలేద్దాం. వెళ్ళిపోమ్మ బంగారం. ఒక స్నేక్ క్యాచర్ చనిపోయాడు. దాన్ని సరిగ్గా హ్యాండ్లింగ్ చేయక పట్టుకొని ఉంటుండగా ఇలా వదిలిపోయాడు. ఇలా ఇసిరి కొట్టాలి అట్లే, ఇలా వదిలిపోయాడు. అలా గాల్లో నందేస్తాయి అవి. అంత పవర్ఫుల్ స్నేక్స్. ఇది విషం లేని పాము కాబట్టి పర్లేదు, దీన్ని ఎలాగ హ్యాండిల్ చేసినా. ఏనన్నా పట్టుకుంటావా? పట్టుకుంటావా? వద్దు అమ్మో, ధైర్యవంతుడే.
ఆ ఇది రెండు మూడు సార్లు బట్టి ఎప్పుడు తిరుగుతుంది.
ఓకేనండి, బాయ్, వదిలేద్దాం. హాయ్ గైస్, ఇప్పుడేనండి మార్నింగ్ మన తాటితూరు ఎస్సీ కాలనీలో దొరికిందండి ఇది వాటర్ స్నేక్. చూడండి, ఏదో తినేసినట్టుంది. వన్యప్రాణులు రక్షించండి. అమ్మ, చాలా పెద్ద కప్పని తిన్నదండి, చాలా పెద్ద కప్పని తిన్నదండి ఇది. చూడండి, కప్పని తిన్నది ఇది వాటర్ స్నేక్. చిన్న చిన్న కప్పలు పురుగులు ఏరుకొని తినే పాములండి ఇవి. కాబట్టి ఎవరు కనబడినా సరే కొట్టొద్దు. దయచేసి నాకు కాల్ చేయండి, eight three four one double seven six double five zero. పాములు పర్యావరణాన్ని రక్షిస్తాయండి. ఇవేమి విషపురుగులు కాదు, విషం లేని పాములండి. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను, ఇక్కడ రిలీజ్ చేస్తాను. వెళ్ళిపోయమ్మా, చాలా పెద్ద కప్పనే తిన్నది. వెళ్ళిపోయమ్మా, వెళ్ళిపో బంగారం, వెళ్ళిపోదా దా దమ్మా దా దా బంగారం, వెళ్ళిపో వెళ్ళిపో. అమ్మో, వెరీ గుడ్ వెరీ గుడ్, వెళ్ళిపోమ్మ వెళ్ళిపో. ఇది ఇండియన్ ర్యాట్ స్నేక్ అండి, తెలుగులో జరిపోత అంటారు. దీన్ని ఇక్కడ రిలీజ్ చేసేస్తున్నాం.
చూడండి ఇండియన్ ర్యాట్ స్నేక్. ఈ ర్యాట్ స్నేక్ పట్టేటప్పుడు వీడియో తీయలేదండి నేను. సడన్గా మా కాలనీ వైపు వెళ్తుంటే, తాటితూరు కాలనీ అంటారు, అటు సైడ్ వెళ్తుంటే బాబాయ్ పాము అనుకొని వచ్చారు. వీడియో తీయడం కూడా అవకాశం లేదు. పరిగెత్తుకుని పట్టేసి దీన్ని రిలీజ్ చేశానండి ఇప్పుడు. ఓకేనా, ఇప్పుడే దొరికింది అది కూడా. ఈ రెండు పాములు ఈరోజు రక్షించాం మనం. ఇవి వన్యప్రాణులండి, పర్యావరణాన్ని రక్షిస్తాయి. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దు. ఓకేనండి, బాయ్.